Welcome to B six news. Edulabad Garudadri క్షేత్రంలో అశేష జనవాహిని మధ్య శ్రీ గోదా రంగనాయక స్వామివారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఉత్తర శ్రీవిల్లి పుత్తూరుగా పేరుగాంచిన మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ ఏదులాబాద్ గ్రామంలోని గరుడాద్రి క్షేత్రంలో ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా శ్రీ గోదా సమేత మన్నార్ రంగనాయక స్వామివారి ఆలయంలో అశేష జనవాహిని మధ్య శ్రీ గోదా రంగనాథుల కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా కన్నుల పండగగా నిర్వహించారు. ఆలయ వంశపారపర్య ధర్మకర్తలు అర్చక స్వాముల ఆధ్వర్యంలో మకర సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని మంగళవారం రోజున ఆలయ ప్రాంగణంలోని కళ్యాణ మండపంలో గోదాదేవి రంగనాయక స్వామి కళ్యాణం అత్యంత వైభవపేతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డితో పాటు ఏదులాబాద్ గ్రామస్తులే కాకుండా హైదరాబాద్ చుట్టుపక్కల నుంచి భారీగా భక్తులు తరలివచ్చారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ మేరకు ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ సీఐ పరశురాం ఆధ్వర్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా స్థానిక ఎస్ఐ శేఖర్తో కలిసి పోలీసులతో గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు.
కాబట్టి వీటన్నిటికీ ప్రత్యామ్నాయంగా ఎంతైనా మీకు తోచింది చేతిలో పట్టుకొని కూర్చోండి. స్వాములు మీ దగ్గరకు వస్తారు. మీ గోత్రము, మీ పేరు మనసులో స్మరణ చేసుకొని దాంట్లో ఆ కన్యాదానాన్ని సమర్పణ చేయండి. అది అయిన తర్వాత ఆ కన్యాదానం మీరు ఏవైతే దాంట్లో సమర్పణ చేశారో అవి వచ్చి స్వామివారి చేతికి ఇస్తాం. వరదా భజహస్తే దద్యాద్ అని చెప్తాం. వరద అభజహస్తే స్వామివారి చేతికి ఇచ్చేయడం అని ఇక్కడ మంత్రం చెప్తారు. అందరూ కూడా యథాశక్తిగా ఇవ్వమని కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఇవ్వమని కాదు, మీ శక్తి కొలది శాస్త్రంలో చెప్పింది ఇక్కడ చెప్తున్నాం. దయచేసి అందరూ కూడా అమ్మవారి స్వామివారి కళ్యాణ
ధ్రువంత ఇది మంత్రేణ వధూవరయోః తదీరగుణం నిరాజ వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా అయం చ బ్రహ్మణస్పతిః ధ్రువాద్యో ఇమే ధ్రువో రాజా విషావయ పర్వతమాక్షాంగదాక్షా శ్రీవత్సవక్షదే హేమంగరాయ
సత్యమధీమహి.
పశూనాం రూపమన్నస్య మయి శ్రీ శ్రీరంగహర్మ్యజలమంగళదీపరేఖ శ్రీరంగ.
దానికి కళ్ళిచ్చింది ఆయన చూడ్డానికి.
నా దగ్గర గాజులు తీసుకుంది, మీరు ధనం ఇస్తే నేను వెళ్తానంటే, లేదండి మా అమ్మాయి ఏంటండి మాకు ఇంకా ఏమంటారు కన్యా సంతానం కలగలేదు, మీరు ఎవరనుకొని పొరపాటు పడ్డారు అంటే, లేదండి మీ అమ్మాయి అని చెప్పింది, అప్పల దేశకుల వారి కుమార్తెని అని చెప్పింది అని చెప్పేసి వారిద్దరి మధ్యన సంభాషణలో అప్పల దేశికులు ఆ పూర్వం కందిలి దీపం తీసుకొని అలా లోపలికి వెళితే అమ్మవారి చేతికి ఆ గాజుల వ్యాపారి వేసిన మట్టి గాజులే ఉన్నాయి. ఆండాల్ తల్లి తనకు తానే వెళ్ళి గాజులు వేయించుకున్న క్షేత్రము, తనకు తానే నడిచిన క్షేత్రము, తనకు తానే ఈ దేవాలయాన్ని కట్టించున్న కట్టించుకున్న క్షేత్రం.
గోవిందా.
అలా అమ్మవారికి అందరూ కూడా చక్కగా గాజులు సమర్పిస్తూ ఉంటారు. జై శ్రీమన్నారాయణ.
సుమంగళేరియం మధు ధ్రువంత ఇతి మంత్రేణ వధూవరయోః తదీరగుణం నిరాజ వరుణో ధ్రువం దేవో బృహస్పతిః
ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ధ్రువం ధ్రువేణ హవిషా
తస్మై దేవా అభిబ్రువన్.
అయం చ బ్రహ్మణస్పతిః ధ్రువాద్యో ఇమే ధ్రువో రాజా విషావయ పర్వతమాక్షాంగదాక్షా శ్రీవత్సవక్షదే హేమంగరాయ
గోధిం వాద సత్యమధీమహి.
పశూనాం రూపమన్నస్య మయి శ్రీ శ్రీరంగహర్మ్యదలమంగళదీపరేఖా శ్రీరంగ విశోక కౌశికీ గండకీ విచిత్రకా వశిష్ఠ ప్రవరగాస్యమీ శరయో సర్వపాపః సరస్వతీ కరతోయ పుణ్యదా ప్రణీతాత్యేక పుణ్యనదీ అయోధ్యా మధురా మాయా కాశీ కాంచీ అవంతికాపురీ ద్వారవతి ప్రభృతి పుణ్యపట్టవైర్విరాజితే స్థితే ఏకం నవదాస్వయోజనైర్విస్తారితే పురుష ఇలావృత గురు భద్రాస్మరమనక మందహరణ కేతుమాల నామక నవకంఠ దేవదారుకాది దశారన్.